ఆలూరు మండల కేంద్రంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షులు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి పాలనని మళ్లీ మీ గడపకు వరకు తెస్తుంది మీ బిడ్డ YS Sharmila Reddy.
Association executive committee ఆధ్వర్యంలో బోర్డ్ ఆఫ్ ట్రస్టీ మరియు వ్యవస్థాపక సభ్యుల సహకారంతో విజయవంతం చేశారు. ప్రముఖ పూజారి నరసింహాచారి పంచాంగ శ్రవణం చేశారు. ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతలుగా శ్రీ రంజని కందురి మరియు కుమారి ప్రహళిక మ్యాకెల వ్యవహరించారు. ప్రాంతీయ చిన్నారులతో ప్రవీణ్ నీలగారి దర్శకత్వంలో రచించబడిన నాటిక కృష్ణం వందే జగద్గురు ప్రేక్షకులను మనోరింపజేసింది. మనబడి చిన్నారులచే ప్రదర్శించబడిన బుర్రకథకు విశేష ఆదరణ లభించింది. ఈ సందర్భంగా రాంబాబు వాసుపిల్లి మాట్లాడుతూ మాతృభాషని ప్రోత్సహిస్తున్న తెలంగాణ కెనడా సంఘం వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. సంఘం అధ్యక్షులు శ్రీనివాస్ మన్నెం.
ఏది వేడిగా ఉంది? ఎండాకాలమా ఎన్నికల? 4000, 5000. పార్టీ అధికారంలోకి వచ్చినాక రైతులకి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇక్కడ ఇంతమంది అక్క చెల్లెలు ఉన్నారు. అమ్మా మేము చెప్తున్నాం, ప్రతి పేద ఇల్లు గడవడానికి ప్రతి పేదింట మహిళకి 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరాలకి 5 లక్షల రూపాయలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఉపాధి హామీ కింద ప్రతిరోజు కనీస వేతనం 400 రూపాయలకు తక్కువ లేకుండా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్ మళ్ళీ 4000 కావాలన్నా, వికలాంగుల పెన్షన్ 6000 కావాలన్నా, ఇల్లు లేని వారికి ఒక పక్కా ఇల్లు 5 లక్షలతో ఇల్లు కావాలన్నా, ఇవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మళ్ళీ మూర్ఖులకి, అహంకారులకి ఓట్లు వేయకండి. మీ ఓటును వృధా చేసుకోకండి. మన ప్రజల పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మీకు సేవ చేస్తారో రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది. మీరు ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన మీ గడప వరకు తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ కిషోర్ గారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ ఇక్కడ ఉండే బిడ్డ, పక్కనే ఉంది ఊరు. మీ ఊరు పేరేమమ్మా? ఆశీర్వదించండి. హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అలాగే ఎంపీ అభ్యర్థి, మీ ఎంపీ అభ్యర్థి ఇందాక చెప్పిన మాట, టొమాటో ప్రాసెసింగ్ యూనిట్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ కడుతుంది, లేదు అంటే ఈయన సొంత డబ్బులు వేసుకొని కడతానని మాటిచ్చారు మీకు. గెలిపించండి, గెలిపించండి అన్న. ఇలాంటి ప్రజానాయకుల్ని ప్రజలకు చేయాలనుకున్న నాయకుడిని గెలిపించండి, మీకు మీ బిడ్డలకు మేలు జరుగుతుంది. రాంపుల్లయ్య యాదవ్ గారు కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి. రెండింటి మీద ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా హస్తం గుర్తు మీద ఓటేసి గొప్ప మెజారిటీతో గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అమ్మను, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తమ్ముణ్ణి, ప్రతి అయ్యను మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్! హస్తం గుర్తు.